జుష్ జుష్ అయిపోయింది.
అయిపోయినాయా? ఎన్ని పోసినావు?
టూ.
రెండా? వద్దులే వద్దులే, అయిపోయిందిలే అమ్మ, అయిపోయింది. తాగినోగా కొద్దిగా ఎక్సర్సైజ్ కొద్దిగా ఫ్రీగా ఉంటుంది.
జుష్
ఏడమాక ఏడమాకలే అమ్మ, వద్దులే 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 వద్దులే.
వద్దులే.
అది లేక అది లేక అమ్మ, అది అట్లా కాళ్ళు కూడా ఇట్లా సైకిల్ దొక్కినట్టు తొక్కి.
అయిపోయింది.
ఓ చిన్న, అది చిన్న చిన్న హాయ్. ఇక హాయ్ చెప్పు, ఇక హాయ్ చెప్పు మీ ఫ్రెండ్స్కి. హాయ్ అను, హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ అను, హాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్.
ఒక డాడీకి వెళ్ళి చూడు.
అంతే. అమ్మో ఏడమాకలే ఏడమాకలే, వద్దులే వద్దులే.
వద్దులే.
గుయ్యాలే ఉయ్యాలే సూపు పండుకుంటుంది.
బాగుందా ప్రీత?
మా తాపి పాలు
ఫోటో వచ్చిందా?
ఎందుకమ్మా నీకు?
అప్పుడు వచ్చే వాసన కదా.
అది పోయమాకు ఇక రేపు నుంచి బాగా వాసన వస్తుంది. బాయ్. కాయలే కాయలే కాయలు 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 కాయలు.
పడింది.